Excella Education Study in U S A, assured scholarship. Contact nine triple eight one nine double six double six. నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. పిల్లల పెంపకంలో తల్లిదండ్రుల పాత్ర కీలకం, ముఖ్యం. ఎవరైనా సరే ఏదైనా ఒక చిన్న ఇష్యూ జరిగితే మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఇలానే పెంచారా అనేసి ఒక సింపుల్గా ఒక మాట అనేస్తారు. కానీ తల్లిదండ్రుల పెంపకంలో కూడా చాలా రకాలు ఉన్నాయనేసి ఈ మధ్యనే ఒక సర్వేలో కూడా తెలిసింది. ఏంటి ఆ పెంపకంలో ఉన్నటువంటి టైప్స్? మనకు తెలుసు, పెంపకం అంటే ఏంటి, ఒకటే విధంగానే కదా వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ మనం తీరుస్తూ ఉండడం, వాళ్ళకి కావాల్సిన చదువు చెప్పించడం, వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనివ్వడం, కావాల్సినప్పుడు కావాల్సిన మాటలు మాట్లాడడం, ఇంతే మనకు తెలిసింది. కానీ ఇందులో కూడా చాలా టైప్స్ ఉన్నాయంట. మరి అవేంటి, వాటి గురించి అడిగి తెలుసుకుందాం. ప్రముఖ సైకాలజిస్ట్ అలాగే స్కూల్ కౌన్సిలర్ డాక్టర్ ఉషశ్రీ గారు ఉన్నారు, వారితో మాట్లాడి. నమస్తే ఉషశ్రీ గారు.
నమస్తే.
ఉషశ్రీ గారు, parenting అనగానే ప్రతి ఒక్కళ్ళు, ఈవెన్ నేనైనా సరే, ఏంటి పిల్లలకు కావాల్సిన అన్నీ మనం ఇస్తున్నప్పుడు అదే కదా parenting, వాళ్ళకి కావాల్సింది మనం చూసుకోవడం, వాళ్ళ కేరింగ్ చూసుకోవడం, ఇంతే కదా. దీంట్లో టైప్స్ ఏమున్నాయి అనేసి నాకు కూడా ఒక డౌట్. సో ఇందులో ఎన్ని టైప్స్ ఉన్నాయంటారు, మీకు మీరేం చెప్తారు?
parenting కూడా స్టైల్స్ ఉన్నాయండి. మీరు చెప్పినట్టు అవి నాలుగు రకాలు ఉంటాయి.
ఓకే.
అయితే నేను మీకు ఒక యానిమల్ ఎగ్జాంపుల్ ఇచ్చి దాని ద్వారా parenting స్టైల్ ఎలా ఉంటుంది అనేది చెప్తాను.
ఓకే.
సో ఇప్పుడు ఫస్ట్ స్టైల్ అండి. ఇప్పుడు మీకు ఈ పులిని చూస్తే ఏమనిపిస్తుంది?
గంభీరం, భయం,
ఆహా,
ఒక ఏంటంటే ఎవరు కూడా తన దగ్గరికి వెళ్ళడానికి సాహసించరు.
కరెక్ట్.
అవును, అవును.
భయపెడుతున్నారు. సో ఇది ఒక parenting స్టైల్తో చెప్పాలి అంటే this is called authoritative parenting అనమాట. అంటే మీరు చెప్పినట్టుగా పిల్లలకి భయం ఉంటుంది. పేరెంట్ ఎలా ఉంటారు? పేరెంట్ ఒక పులిలా ఉన్నారు అంటే పేరెంట్ is like ఇంట్లో ఎప్పుడు rules rules rules, high expectations. పిల్లలు పిల్లల మీద హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి వాళ్ళకి. అండ్ then నా దారి రహదారి, my way is highway, నాకు నచ్చినట్టే నువ్వు చదవాలి, నాకు నచ్చిందే నువ్వు చెయ్యాలి. సో ఇలా ఉంటే పేరెంట్స్ పిల్లలు ఎలా ఉంటారు? పిల్లలు they will have first low self esteem. ప్రతి దానికి డిపెండెంట్ అవుతారు, పేరు మీద భయపడుతూ ఉంటారు, పేరెంట్స్ మీద డిపెండ్ అవుతూ ఉంటారు. ఎందుకు అంటే ప్రతిదీ ప్రతి choice or anything is taken by the parent only. So ఇది ఫస్ట్ స్టైల్. నెక్స్ట్ స్టైల్ వచ్చేసి ఈ యానిమల్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
కేరింగ్. ఎందుకంటే అది ఒక బేబీ ఒక పొజిషన్ వచ్చేంత వరకు కూడా చాలా కేరింగ్గా తనలోనే దాచుకుంటూ ఉంటుంది కాబట్టి caring parent.
Correct. So kangaroo ఏం చేస్తుందంటే మీరు చెప్పినట్టుగా బేబీని ఎప్పుడు దాని సాక్లో పెట్టుకొని తిరుగుతూ ఉంటుంది. So this is called permissive parenting. అంటే you're two caring, మీరు చెప్పినట్టుగా టూ కేరింగ్ అంటే ఇంకెలా ఉంటారంటే ఒక ఫ్రెండ్లా ఉంటారనమాట పిల్లలకి. అరే బాబా బాబా అని బతిలాడుకుంటారు. They start bribing అనమాట, bribing children with toys and all these things. అప్పుడు పిల్లలు ఎలా ఉంటారంటే They are mostly unhappy.
Okay.
They are mostly unhappy. వాళ్ళు సోషల్గా కూడా మూవ్ అవ్వలేరు ఎక్కువగా, అండ్ వాళ్ళకి ఫ్రెండ్స్ కూడా అసలు ఉండరు అనమాట.
హ్మ్. హ్మ్.
So this is permissive style of parenting.
Okay. So, over caring అన్నది కూడా danger.
Correct.
హ్మ్.
So next the third thing, ఈ బర్డ్ని చూపిస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఈగల్. ఈగల్ అంటే ఆహ్, బేసిక్‌గా అందరికీ అనిపించేది ఇది ఎంత హైట్‌లో ఉన్నా కూడా దాని లుక్ ఎప్పుడు డౌన్‌లోనే.
కరెక్ట్
ఆహ్, ఎక్కడ ఏ ప్రమాదం ఉంది లేకపోతే ఆహ్, ఏంటి అబ్జర్వేషన్ మీదనే ఉంటది ఎక్కువ.
కరెక్ట్.
హ్మ్.
సో ఇప్పుడు మీరు చూస్తే అది గూడు చుట్టూరా కంచె కూడా వేసింది.
హ్మ్.
అయితే నేను ఇక్కడ మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను.
హ్మ్.
ఎప్పుడైతే అది గూడు కూడా పెద్ద పెద్ద మౌంటైన్ హై పైన ఎక్కడో కడుతుంది అనమాట.
అవును. అవును.
అది కట్టినప్పుడు ఏం చేస్తుంది, గూడు కూడా కంచె వేస్తుంది.
హుహు.
అప్పుడు పిల్లలు ఈగ్లెట్స్ బయటకు వచ్చినప్పుడు వాటికి ఎగరడం నేర్పించాలి తల్లిగా. ఏం చేస్తుంది, తోసేస్తుంది పైనుంచి.
హ్మ్. హ్మ్.
అది తోస్తూ తోసేసినప్పుడు కింద పడుతూ పడుతూ ఉండగా అది నేర్చుకోకపోతే ఎగరడం, ఫాదర్ బర్డ్ వచ్చి దాన్ని తీసుకెళ్తారు.
హ్మ్.
తీసుకెళ్ళి మళ్ళీ గూడులో కూర్చోపెడతారు.
హ్మ్.
అప్పుడు అమ్మ తీసుకెళ్ళి కంచె మీద కూర్చోపెడుతుంది.
హ్మ్.
కంచె మీద కూర్చోపెడితే ఆ డిస్కంఫర్ట్ బేబీకి తెలియడానికి అనమాట. సో మళ్ళీ ఏం చేస్తుంది, మళ్ళీ తోస్తుంది.
ఓకే. హ్మ్.
సో ఆ బేబీ ఇంకా బాబోయ్ ప్రతిసారి నేను కంచె మీద కూర్చోవాలా అన్న ధోరణిలో అది it will start learning అనమాట.
హ్మ్. ఓకే.
సో ఎగరడం నేర్చుకుంటుంది.
ఎగరడం నే స్టార్ట్ చేస్తాం.
So this is called democratic parenting.
హ్మ్.
అంటే నువ్వు నా మాట విను, నేను నీ మాట వింటాను.
ఓకే. హ్మ్.
ఇలా ఉన్నప్పుడు అంటే మీరు ఒక చైల్డ్ని కూడా ఒక అడల్ట్గా కన్సిడర్ చేసి చెప్తున్నారు.
హ్మ్.
మీరు ప్రతిదీ గైడ్ చేస్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇది కాన్సిక్వెన్సెస్ ఇలా ఉంటాయి, అలా ఉంటాయి, మీ చాయిసెస్ రుద్దరు, you will give them choices.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఇలా ఉన్నప్పుడు పిల్లలు ఎలా ఉంటారంటే they'll be very independent.
హ్మ్.
వాళ్ళు అర్థం చేసుకుంటారు బాగా, అండ్ ఏం చేసుకోవాలన్నా ఒకసారి ఆలోచిస్తారు, ఓకే this is what నేను చేయాలి అనేది.
హ్మ్.
So this is called democratic parenting.
Okay.
And the last one is ఆస్ట్రిచ్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
హ్మ్. అది ఏదైనా ఒక ప్రమాదం వచ్చినప్పుడు దాని సెల్ఫ్ సేవింగ్ అన్నది మాత్రమే ఆలోచిస్తది.
కరెక్ట్. అందుకే అది దాని తల ఇసుకలో దూర్చేస్తుంది అనమాట ఏదైనా ప్రమాదం వచ్చినప్పుడు.
హ్మ్.
మీరు చెప్పింది correct. So this parenting is called neglecting parenting.
Okay.
Neglecting parenting అంటే parents are always interested in their own aspirations.
హ్మ్.
పిల్లల్ని చాలా తక్కువ పట్టించుకుంటారు, పిల్లలు చెప్పేది వినరు, ఎక్కువగా ఇంకా వాళ్ళ లోకంలో వాళ్ళే ఉంటారు.
హ్మ్.
అలాంటప్పుడు పిల్లలు ఎలా ఉంటారు అంటే వాళ్ళు చాలా లో సెల్ఫ్ ఎస్టీమ్లో ఉంటారు.
హ్మ్.
అండ్ ప్లస్ ఇలాంటి పిల్లలు డ్రగ్స్కి అలవాటు పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువగా ఉంటుంది. ఓకే. సో, parenting లో కూడా ఇన్ని టైప్స్ ఉన్నాయి.
Yes ma'am.
So, ఆహ్, అయితే నాకొక డౌట్. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలున్నప్పుడు ఆహ్, మీరు చెప్పిన ఈ parenting లో ఆహ్, ఏదైనా సరే ఇద్దరు పిల్లల మీద సేమ్ ఉండదు.
ఉండదు.
హ్మ్. ఒకళ్ళు ఒక విధంగా ఉంటారు. ఇండిపెండెంట్‌గా ఆలోచించగలిగే కెపాసిటీ ఉంటుంది. మరి కొంతమందిలో పూర్తిగా డిపెండెంట్ చిల్డ్రన్స్ ఉంటారు. ఎందుకు ఒక్క parenting లోనే మరి ఈ డిఫరెన్స్ ఎందుకుంటుంది?
పిల్లలు డిఫరెంట్ కదా, siblings are different.
హ్మ్. But parenting ఒకటే కదా!
Parenting ఒకటే కానీ పిల్లలు ఆర్ డిఫరెంట్.
హ్మ్. హ్మ్.
సో మీరు అర్థం చేసుకోవాలి, ఒక ఇద్దరిని కంపేర్ చేయకూడదు ఎప్పుడు.
హ్మ్.
సో మీరు ఒక పిల్లాడు ఇలా ఉన్నాడు, ఒక పిల్లాడు ఇలా ఉన్నాడు అన్నప్పుడు మీరు మీ పిల్లల్ని అర్థం చేసుకొని, నేను ఈ parenting స్టైలే మంచిదని నేను చెప్పట్లేదు, మీరు ఎక్కడ ఏది ఉపయోగిస్తే వాళ్ళకి బాగుంటుందో మీరు ఆలోచించుకోండి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మీరే you are the best judge for your kids.
Yes. హ్మ్. సో, ఆహ్, పిల్లలు మానసిక స్థితి అన్నది parenting మీదనే డిపెండ్ అయి ఉంటుంది అనంటారు.
ఖచ్చితంగా, Because వాళ్ళే ఫస్ట్ గురువు అంటారు కదండి, parents are the first guru.
హ్మ్. ఓకే. అవును. అవును. సో, counselling అన్నది మరి పేరెంట్స్‌కి కూడా అవసరం కదా! మరి మీరు ఎ ఎలాంటి ఆహ్, కౌన్సెలింగ్స్ ఎక్కువగా అటెండ్ చేస్తారు?
పేరెంట్స్కి కూడా కౌన్సిలింగ్ ఇస్తాను.
హ్మ్.
ఆ, అదే కొన్- వాళ్ళు ఇచ్చే ఇన్పుట్ని బట్టి, పిల్లాడు బిహేవ్ చేసే దాన్ని బట్టి, యాక్చువల్లీ చెప్పాలంటే పిల్లల్ని చూస్తే కొంతవరకు parenting స్టైల్ అర్థమవుతుంది.
హ్మ్.
అప్పుడు పేరెంట్స్ని పిలిచి వాళ్ళ నుంచి ఇన్పుట్ తీసుకున్నాకే నేను కొంత parenting స్టైల్స్ మీద వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
ఆ తర్వాత దాని బేస్డ్ మీద they will take their own decision.
Okay. Right. Okay. Thank you so much అండి.
Thank you.